చాచా నెహ్రూ చాచా చాచా నెహ్రూ చాచా నెహ్రూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సమరయోధుడు, భారతదేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఆర్థికంగా అన్ని రకాలుగా అనేక కష్టాల్లో ఉన్నటువంటి సమయంలో భారత ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన భారతదేశ అభివృద్ధికి బాటలు వేసినటువంటి మహా గొప్ప నాయకుడు, ఒక భారతదేశ రాజకీయ నాయకులు ఒక శక్తివంతమైన నేతగా పేరు పొందినటువంటి రాజకీయ నేత. ఆయన బాలలు, పౌరులు విద్య అభ్యసించాలని ఎన్నో యూనివర్సిటీలు, ఎయిమ్స్ లాంటి గొప్ప యూనివర్సిటీలను స్థాపించి విద్యారంగంలో భారతదేశాన్ని ముందుంచినటువంటి వ్యక్తి. ఆయన మొదటి పంచవర్ష ప్రణాళికలో పారిశ్రామిక రంగానికి, వ్యాపార రంగానికి, పెద్దపీటలు వ్యవసాయ రంగానికి ఎన్నో అభివృద్ధి పనులకు పునాదులు వేసినటువంటి వ్యక్తి. ఆయన వ్యవసాయ రంగానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చినటువంటి నాయకుడు మన జవహర్లాల్ నెహ్రూ. అందులో ఒకటి మన పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆయన చేతుల మీదుగా ప్రారంభించినటువంటి వ్యక్తి. ఆయన మా నిజామాబాద్ జిల్లానే కాదు, యావత్ దేశ ప్రజలందరూ కూడా భారతదేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూను ఎవరు ఈ సందర్భంగా మర్చిపోరు. బా ఈనాటి మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆయన వేసిన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఏదైతే విద్య, పారిశ్రామిక రంగాల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయిండో అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రంగాల్ని ముందుకు తీసుకుపోతూ ఆయనను అందరూ స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ మరొకసారి జవహర్లాల్ నెహ్రూ గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు మన భారతదేశ తొలి ప్రధాని వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ మార్కెట్ కమ్ మార్కు ఆర్మూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారి, టౌన్ ప్రెసిడెంట్ అధ్య గారి అధ్యక్షతన ఆయన నెహ్రూ గారి యొక్క వర్ధంతి ఘనంగా నివాళులు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు మన ప్రధాని గారు మొట్టమొదటి ప్రధాని అయిన తర్వాత, మన దేశంలో స్వతంత్ర స్వతంత్రత వచ్చిన తర్వాత మన తినడానికి తిండి లేకుండా, కట్టుకున్న గుడ్డు లేకుండా, గుడ్డలు లేకుండా ఆ పరిస్థితుల్లో మన భారతదేశం ఉండే అటువంటి వ్యవస్థలో ఉన్న దేశాన్ని ముందుకు నడిపిస్తూ ఈరోజు మన పోచంపాడు, మా చైర్మన్ గారు ఇప్పుడు పోచంపాడు ప్రాజెక్టు అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, వెయ్యిల ఎకరాల భూములు తాను సాగు చేస్తూ ఈరోజు భారతదేశంలో అనేక ప్రాజెక్టులు నిర్మాణించి మన భారతదేశానికి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ లేకుండా లోటు తీసిన నాయకుడు పెద్ద నాయకుడు. అంటే ఈరోజు ఆయనని ఏం చేసిరని ప్రతిపక్షాలు మాట్లాడతారు. దానికి మేము నిజంగా ఈరోజు చెప్పవలసిన అవసరం లేదు. కానీ చెప్పడానికి కారణం ఏంటంటే ఈరోజు భారతదేశంలో అన్నీ చేసినాం కాడ దాని మీద వచ్చి ముగ్గు వేస్తారు చూడు, అలా అలుగు వెళ్ళి ముగ్గు వేసినట్టు మీదకి వచ్చి చేసిన నాయకుడు నాయకుడు కాదు. ఈరోజు ఈ నాయకుడు లేకుండా మన భారతదేశం ఎటో పోతుండే. దీన్ని గుర్తుంచుకోవాలని నా నాయకులకే హెచ్చరిస్తుంది.